ఆశీర్వాదాల కోసం పరుగులెత్తుతూ నేను బాగా ఉండాలి, అనేకుల కంటే దీవెన నొంది ఉండాలి అని చాలామంది ఈ దినాల్లో అనేకమైనటువంటి గబ్బు పనులు చేసేవాళ్ళు లేరంటారా? అనేకమైన పాపము పనులకు ఒడిగట్టే వాళ్ళు లేరంటారా? అపవిత్రమైన పనుల్లో నిమగ్నమైపోయి అనేకులను మోసం చేసి సంపాదించాలని ఎంతమంది జీవితంలో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఉంటారంటారు? యాకోబు ఆశీర్వాదం కోసం పరుగులెత్తి కుటుంబాన్ని వదిలిపెట్టాడు, తల్లిని వదిలిపెట్టాడు, తండ్రిని వదిలిపెట్టాడు, అన్న సహవాసాన్ని, ప్రేమ బంధాలను వదిలిపెట్టి పారిపోయి దాదాపు ఇరవై సంవత్సరాల తర్వాత యాకోబు యాబోకు రేవు దగ్గర చేరాడు. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఎన్ని సంవత్సరాలు పట్టింది? ఇరవై సంవత్సరాల తర్వాత కూడా యాకోబు చేసినటువంటి ఆ పాపమునకు తగినటువంటి మరణశిక్ష ఆయన్ని కాపుగాస్తూనే ఉంది. అందుకే భయపడి మా అన్నొచ్చి చంపుతాడేమో, కాబట్టి నేను దాంకోవాలి, లేదా నేను ఈ మరణ భయం నుంచి తప్పించుకోవాలి, నా అన్న మనసు మార్చునట్లుగా నాయన నీవే సహాయము చెయ్యని దేవుని దగ్గర మొర్ర పెడుతూ ఉంటే ఆ మొర్రను దేవుడు విన్నాడు. వినేం చేశాడు తెలుసా? మోసములో ఉన్నవాడు ఎలాగూ విమోచింపబడలేడు కదా, మోసములో ఉన్నవాడికి, పాపములో ఉన్నవాడికి నజరేయుడైన యేసు క్రీస్తు తప్ప ఏ ఆశ్రయము లేదు. ఆ పాపములో పడిపోయిన వాడిని విడిపించడానికి పరలోకము నుంచి భూలోకానికి దిగి వచ్చాడు దేవుడైనటువంటి యెహోవా. కొట్టిగట్టిగా చప్పట్లో హల్లెలూయా. ఏ పాపములో, ఏ అపవిత్రమైన బ్రతుకులో యాకోబు ఉన్నాడో ఆ యాకోబు బ్రతుకులను పటాపంచలు చేయడానికి దేవాది దేవుడి లోకానికి దిగి వచ్చాడు. ఈరోజు నీవు ప్రార్థన చేసినా కూడా దేవుడు దిగి వస్తాడు. దేవుడు నీ దగ్గరికి వచ్చినప్పుడు నీ పాపములను దేవుడి దగ్గర ఒప్పుకోవాలి. ఈ మధ్య విచిత్రమైన బోధలు వచ్చినాయి. మీరందరూ యూట్యూబ్లో చూస్తే ఉంటారు. యాకోబు మోసగాడు ఎట్లా అవుతాడు, బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నారు అని కొంతమంది దైవజనులు చెప్తున్నారు. ఎంతమంది విన్నారో నాకు తెలియదు. బాగా పేరుగాంచినటువంటి సేవకులు యాకోబు మోసగాడు ఎట్లా అవుతాడు, వాళ్ళ అమ్మగత చేసింది. మరి బైబిల్లో ఏముంది? బైబిల్ని బట్టి కదా ప్రతి దైవజనుడు వెళ్ళాలి. అక్కడ ఇరవై ఏడవ అధ్యాయములో ముప్పై నాలుగో వచనంలో ఏమని రాయబడిందో చదవండి. యాకోబుని బట్టి ఒక స్టేట్మెంట్ ఇవ్వబడింది. మోసగాడని బైబిల్లో ఎక్కడా లేదు కదా అని చెప్పేసి అని యూట్యూబ్లో మీరు చూస్తూ ఉన్నారు. ఏశావు తన తండ్రి మాటలు విన్నప్పుడు దుఃఖాక్రాంతుడై పెద్ద కేక వేసి, ఓ నా తండ్రి నన్ను దీవించుమని అతడు కాపటోపాయముతో వచ్చి నీకు రావలసిన దీవెనలు తీసుకొని పోయాడయ్యా. ఆ ఉమ్, అను పేరు అతనికి ఏందంట?
అను పేరు అతనికి సరిగానే చెల్లినది, సరిగానే చెల్లినది.
కపటోపాయముతో మోసం చేసిన వాడికి ఆ పేరు కరెక్ట్గానే సెట్ అయ్యింది అన్నాడు. అంటే దీనికి అర్థమైంది, వాడు మోసగాడేనయ్యా, పేరుకు తగ్గట్టుగా కరెక్ట్గా. ఈరోజు చాలామంది దైవజనులు చాలామంది పిల్లలకు పేర్లు పెడతారు. నీ పేరు యాకోబురా అంటాడు. అయ్యా యాకోబు పేరు తీసేసే కదా దేవుడు ఇజ్రాయేల్ పేరు పెట్టింది. ఎస్ సార్ నో? వీళ్ళకి జ్ఞానం ఉండి పెడతారో జ్ఞానం లేక పెడతారో తెలియదు, కానీ ఓరి యాకోబా ఎట్రా అంటారు, ఒరే మోసగాడా ఎట్రా. ఎస్ సార్ నో? పిలుస్తారా పిల్లరా? దైవజనులుగా మన కుటుంబాల్లో చాలామంది పిల్లలు మనకు కనిపిస్తూ ఉంటారు. వాడిని ఏమని పెట్టి పిలుస్తాం మనం? చాలామంది పెద్దోళ్ళు కూడా రోడ్ల మీద కనపడుతుంటారు, ఏమంటారు చెప్పండి? ఓరి యాకోబా చెప్పండి. ఎస్ are no, రైటా రాంగా? ఏమని పిలుస్తారమ్మా? విన్నారు ఎప్పుడన్నా ఒరే యాకోబా ఎట్రా అంటాం? అంటే ఏమని పిలుస్తున్నారు? ఒరే మోసగాడా, కపటోపాయముతో ప్రయత్నాలు చేసేవాడా, ఇక్కడ రా. ఆ మాట నిజంగా వాక్యం తెలిసినోడు ఎవరు పెట్టరు. మోసగాడని ఆల్రెడీ వాక్యములో బైబుల్లో స్టేట్మెంట్ ఇవ్వబడిన పేరు వాళ్ళకి అర్థమై పెట్టారో అర్థం కాక పెట్టారో తెలియదు, కానీ చాలామంది కుటుంబాల్లో యాకోబు పేరుతోటి పిల్లలకి నామకరణం చేస్తున్నారు. యాకోబు తర్వాత దేవుడు ఆ యాకోబు యొక్క పొరలను తుంచేసి ఇజ్రాయేలుగా మార్చాడు. దాన్ని పెట్టుకోరే, యాకోబు పేరు తగినట్లుగానే పెట్టాడని చెప్పి ఈ పేరుకు కరెక్ట్గా సెట్ అయ్యిందని యాకోబును తన అన్నటువంటి ఏశావు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఆ రాత్రి ఎన్నో కోట్లు గడించాడు యాకోబు. ఏ ఎన్ని కోట్లు గడించినా, తను ఎంత సంపాదించినా, ఎంతమంది పని వాళ్ళున్నా, ఎంతమంది భార్యలున్నా, ఏమండి నానా యజమానుడా నేను ఈ రాత్రి నీతో ఉంటాను అని ఏ ఒక్కడు నోట్లో నుంచి స్టేట్మెంట్ రాలా. ఇంత గొప్పవాడు కదయ్యా, నిన్ను ఒక్కనే వదిలేసి నేను ఎలా వెళ్ళాలి అని ఏ ఒక్క వ్యక్తి కూడా అక్కడ మాట్లాడలేదు. కారణం ఏందయ్యా అంటే యాకోబు అందరికి దూరం అయిపోయాడు. ఒక వ్యక్తి దీవించబడాలి అని అంటే, ఒక వ్యక్తి దేవుని దగ్గర నుంచి కరుణా కటాక్షములు పొందుకోవాలి అని అంటే ఆ వ్యక్తి లోకమునకు వేరైపోతేనే ఖచ్చితంగా ఆ వ్యక్తిని దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. ఈరోజు పాపములో నుంచి బయటికి రాకుండా, అపవిత్రమైన బ్రతుకుల్లో నుంచి బయటికి రాకుండా, ఆ మోసపూరితమైనటువంటి క్రియల్లో నుంచి బయటికి రాకుండా, దేవా నన్ను దీవించు, నా తట్టు చూడు అని ఏ మానవుడు అడిగినా కూడా దేవుడు వారిని దీవించనే.
దీవించాడు. కానీ యాకోబు మోసం చేసి తన మామ అయినటువంటి ఆ వ్యక్తి ఇంటికి వెళ్ళినప్పుడు యాకోబును బట్టే దేవుడు ఆ గృహాన్ని ఆశీర్వదించాడు. ఈరోజు నువ్వు వెళ్ళిన ప్రతి స్థలములో దేవుడు నిన్ను బట్టి నిన్ను బట్టి ఇందాక తమ్ముడు ఒక మాట చెప్పాడు నాకు, దైవజనుడు, అన్నా నన్ను బట్టి పలానా ఇల్లు దీవించబడిందన్నా. ఎస్, దేవుని పిల్లలు ఏ ఇంట్లో అడుగు పెడతారో ఆ వారిని బట్టి ఆ గృహమంతా దీవించబడుతుంది. కొట్టుగట్టిగా చప్పట్లు. హల్లెలూయా. మనం ఎవరమయ్యా అంటే సర్వోన్నతుడైన దేవుని పిల్లలం. ఐగుప్తు దేశంలో యోసేపు అడుగు పెట్టినప్పుడు యోసేపును బట్టి ఐగుప్తుని దేవుడు దీవించాడంట. ఆదికాండ గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయం, ఆదికాండ గ్రంథం ముప్పై తొమ్మిదవ అధ్యాయం రెండవ వచనం మూడవ వచనం చదవండి.
యెహోవా యోసేపునకు తోడై కనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట నుండెను ఉండెను.
యెహోవా యోసేపునకు తోడయ్యుండు కనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంట ఉండెను.
యెహోవా అతనికి తోడై ఉండెననియు తోడై ఉండెననియు అతను చేసినదంతయు అతని చేతిలో యెహోవా అతని యజమానుడు చూసినప్పుడు యెహో యోసేపు మీద కటాక్షం కలిగిన.
యెహోవా అతనికి తోడై ఉండినని అతను చేసినదంతా అతని చేతిలో యెహోవా సఫలము చేసినని అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షమును కలుగు చేశాడు. యోసేపును బట్టి ఐగుప్తు దేశమే వర్ధిల్లిపోయింది. కొట్టుగట్టిగా చెప్పట్ల. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నిన్ను బట్టి నీ ఇల్లు ఆశీర్వదింపబడలేకపోవడానికి గల కారణం నీలో ఉన్నటువంటి పాపమే నీ ఇంటిని శాపగ్రస్తంలోకి తీసుకెళ్తుంది. చాలా మంది అంటారు, ఏంది మా ఇల్లు వర్ధిల్లట్లేదు అంటే ఎవరు బాగా మనగాడు ఎవరు చెప్పండి అయ్యగారు, ఆయన నెత్తి మీద చెయ్యి పెడితే అద్భుతాలు జరగాలి. నెత్తి మీద చెయ్యి పెట్టంగానే ఆ రాత్రి అద్భుతం జరగాల. దేవుడు మన ఇంట్లోకి వచ్చేయాలి. నేను ఒకటి చెప్తున్నా, మన పాపపు రోత బ్రతుకు, పాపపు క్రియల బ్రతుకు, అపవిత్రమైన జీవితం మారకుండా ఎంత గొప్ప దైవజనుడి నీ నెత్తి మీద చెయ్యబెట్టినా ఆ ఇల్లు వర్ధిల్లదు. కారణము క్రియలు లేని విశ్వాసం మృతం. చనిపోయిన విత్తనానికి ఎన్ని నీళ్లు పోసినా, అందరు చెప్పాలి, చనిపోయిన విత్తనానికి నోరు తెరవండి, చనిపోయిన విత్తనానికి నీళ్ళు ఎన్ని పోసినా ఫలించిద్దా? ఈరోజు మన జీవితంలో దేవుని ద్వారా దీవెన పొందలేకపోవడానికి గల కారణం మన క్రియ. క్రియ కరెక్ట్గా ఉంటే ఆ క్రియ చిగురిస్తుంది. ఆ చిగురించిన విత్తనము భూమిలో వేస్తే పంట సమృద్ధిగా మన చేతికి వస్తుంది. యాకోబు కోట్లు గడించిన మరణ భయం అనేది ఆయన వదిలిపెట్టలా. పది సంవత్సరాలు పది సంవత్సరాలంట కొలువు చేసాడంట. పది సంవత్సరాల తర్వాత పద్నాలుగు సంవత్సరాలు కొలువు చేసి వివాహం చేసుకొని మరలా ఆరు సంవత్సరాలు మళ్ళా కొలువు చేసి ఆస్తిని కూడబెట్టుకున్నాడు. దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడ్డాడో దేవుడు తన జీవితాన్ని మార్చడం మొదలుపెట్టాడు. దేవుని దర్శనం చూడటం మొదలుపెట్టాడు. చారలు కలిగినటువంటి ప్రతి ఆ పశువులు ఆయనకు ఆశీర్వాదంగా వచ్చేసినాయి. కారణమేంది? లాబాను ఒప్పుకుంటున్నాడు. ఆ మాట చదవండి. ఆ మాట ఆయన ఏమంటున్నాడు ఒకసారి చదువుదాం. ఆదికాండ గ్రంథం ముప్పైవ అధ్యాయము ఇరవై ఏడో వచనం.
అందుకు లాబాను.
అందుకు లాబాను అతనితో, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల నా మాట వినుము, నిన్ను బట్టి యెహోవా నన్ను ఆశీర్వదించినని శకునము చూసి తెలుసుకుంటునని చెప్పాను. మరియు అతడు, నీ జీతమంతయు నాతో స్పష్టముగా చెప్పుము, అది ఇచ్చేదనెను. అందుకు యాకోబు అతన్ని చూచి, నేను నీకెట్లు కొలువు చేసితునో.